నమస్కారం ప్రజలారా. మా జగన్మోహన్ రెడ్డి గారు 175కు 175 2024లో గెలచాలా, 30 సంవత్సరాల పాటు ఆయనే అధికారంలో ఉండాలనే లక్ష్యంగా పెట్టుకొని పనిచేసేటువంటి నేను ఎక్కడైనా మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుందంటే నేను అక్కడ గలం విప్పి మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకానికి, మరీ ముఖ్యంగా మా ycp పార్టీ కార్యకర్తలుగా నేనైతే తెలియజేస్తూ ఉంటా. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారు మరణించి 5 సంవత్సరాలు అయింది. 5 సంవత్సరాలు అయినప్పటికీ ఎక్కడే కానీ ఏమీ కూడా అంత క్లూ కూడా లేకుండా మా జగన్మోహన్ రెడ్డి అయితే ముందుకు పోతా ఉన్నాడు. సరే, దేనికి ఈ 5 సంవత్సరాలు వివేకానంద రెడ్డి గారి కేసులో ఉండేటువంటి నిందితుల్ని అరెస్ట్ చేయలేదు? అక్కడ సిబిఐ వాళ్ళు చెప్పినా కూడా ఎందుకైతే అన్న వెనకిడితే పెట్టుకొని తిరుగుతున్నాడు అనేది ఒకసారి మనం ఆలోచన అయితే చేసుకుంటే, అరెస్ట్ చేస్తే పార్టీకి చాలా డ్యామేజ్ జరుగుతుంది. చిన్నాయన్ని ఈ విధంగా నరికినారు, ఈ విధంగా గొడ్లెట్లు వేసినారు, ఈ విధంగా కబోర్డుకి కక్కున్నాడు, కబోర్డుకు తగిలి ఆ రక్తం పూసినారు, మా ఓడు కంటికి ఈయన పోయి చూసినట్టుగా చెప్పినాడు. సరే, ఏది ఏమైనప్పటికీ మాకు ఏ లంగా పనున్నా హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోయేటువంటి మేము ఆ రోజు రోడ్డు మార్గంలో దేనికి ప్రయాణించాల్సి వచ్చిందని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఆలోచన చేస్తున్నారు. కాబట్టి ఆ రోజు మాకు స్పెషల్ ఫ్లైట్ అందుబాటులో లేక మేము కారు మార్గంలో చేయాల్సి వచ్చింది ప్రయాణము అని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉండ. అదేవిధంగా చూస్తే ఇప్పుడు మళ్ళా ఉండే పోరు చాలదనుకుంటే ఇప్పుడు మళ్ళా కొత్తగా మా షర్మిల గారు కూడా వచ్చారు. మా యొక్క ఏమెందుకు వచ్చింది, ఏమో కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలుగా ఆంధ్ర రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలని ముందుకు తీసుకొని ఏదో ఆమె పార్టీ సిద్ధాంతాలు ఎందుకో చెప్తాందంటే, నేను అన్న 16 నెలలు జైల్లో చెప్పకూడదు తింటా ఉన్నప్పుడు నేను అన్న కోసం పాదయాత్ర చేసినాను, పాదయాత్రలో నేను కూడా హామీలు ఇచ్చినాను, ఆ హామీలు అన్న నెరవేర్చలేదు అని చెప్పి ఏమొక దిక్కు, మా అన్న మా నాయనకి న్యాయం చేయలేదని చెప్పి సునీతారెడ్డి ఒక దిక్కు. ఈ పోరు తట్టుకోలేక అన్న చాలా ఇబ్బందులు అయితే పడతా ఉన్నాడు. సరే, ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ ఏది ఏమైనప్పటికీ కూడా మనం క్లీన్ స్వీప్ అయితే చేయబోతున్నాము, 175 175 గెలుచున్నాము, అది వేరే సంగతే. ఏం సునీతారెడ్డి ఏం మాట్లాడిందో ఒకసారి మనం అయితే ఇందాం ప్రజలారా, ఇదే ప్రయత్నం అయితే చేద్దాము, ఆ తర్వాత మనం వీడియోలోకి పోదామని చెప్పి కూడా తెలియజేస్తా ఉంటాం. ఒకసారి ఈవిడ గారు ఏం మాట్లాడినారో ఇందాం.
వైఎస్ఆర్సిపి పునాదులు రక్తంలో మునిగి ఉన్నాయి.
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పునాదులు రక్తంలో మునుగుండాయి అంటుంది. రక్తంలో మునుగుండాయి అంటే రాజశేఖర్ రెడ్డి గారి మరణానంతరము పార్టీ అయితే పెట్టడం జరిగింది. సరే, రక్తంలో ఏడ మునిగింది, ఎవరు రక్తంలో మునిగింది అనేది కూడా చెప్తుంది. ఒకసారి అయితే మనం వినే ప్రయత్నం అయితే చేద్దాం ప్రజలారా.
వివేకానంద రెడ్డి గారి రక్తం,
రక్తం, వివేకానంద రెడ్డి గారి రక్తం ఉండబట్టే అన్న 2019వ సంవత్సరంలో ముఖ్యమంత్రిగా అయినాడు. 2019లో 151 సీట్లు వచ్చినాయి. నారాసుర రక్త చరిత్ర అని ఒక పేపర్ రిలీజ్ చేసినాము. గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చిన్న ఆయన్ని చంపినారని చెప్పి మనోడు మా నాన్న ఆ విధంగా జనాలందరినీ నమ్మిగలిగినాడు. మీరు ఈ బుద్ధ ఇన్ని ఈ బుద్ధి లేవనెత్తినారంటే మా పార్టీకి, మా ycp పార్టీకి చాలా డ్యామేజ్ జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా సునీతారెడ్డి గారికి. చెప్పండి ఇంకా.
కోడికత్తి శ్రీను గారి రక్తం.
ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి రక్తము, కోడికత్తి సీను గారి రక్తం అంటే కోడికత్తి సీను గారి డ్రామా అది వేరు. అది ఏ విధంగా రక్తి కట్టించినాడు అన్న యాక్టింగ్లో యాక్టింగ్ చేసి ఏదేమో చేసినాము. ఇప్పుడు ఎందుకైతే ఇన్ని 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 సంవత్సరాల పాటు సీను బయటకు రాలేకపోయినాడు, మొన్నైతే వచ్చినాడు, నేను పోటీ చేస్తున్నాను ఎమ్మెల్యేగా అన్నాడు. సరే ఎట్టగెలుస్తాడో అది మేము చూస్తాం, అది వేరే సంగతే. మన పార్టీ ఆడ బలంగానే ఉన్నది. ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఈ విధంగా మాట్లాడటము, అన్నకి ఈ విధంగా డ్యామేజ్ చేసే పనులు మీరు చేయొద్దని దయచేసి తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే రాష్ట్ర ప్రజలారా, ఈసారి మనం 175 175 గెలిచిన తరువాత ఎవరైతే వివేకానంద రెడ్డి గారిని హత్యకు పాల్పడినారో, ఎవరైతే నిందితులు ఉన్నారో అన్న కఠినంగా చర్యలు తీసుకొని ఒక వారం లోపే వాళ్ళని లోపలేసే ప్రయత్నం అయితే చేస్తాడో, ఈసారి మీరందరూ కూడా తప్పకుండా భారీ మెజారిటీతో అన్నను పులివెందుల నుంచి అయినా, అన్న ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో ఇప్పటికీ చెప్పలేకపోయినప్పటికీ, ఎక్కడి నుంచి పోటీ చేసినా, అది పులివెందులైనా జమ్మలమడుగైనా ఎక్కడి నుంచి పోటీ చేసినా కూడా అన్ననైతే ఖచ్చితంగా భారీ మెజారిటీతో మనం గెలిపించుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.